ఆసిఫాబాద్ జిల్లా పదిహేను మండలాలతో కూడుకున్న జిల్లా. దానిలో దహెగాం మండలం ఒకటి. ఆ దహెగాం మండలానికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు, అంటే కుటుంబ సభ్యులు, భార్య, భర్త మరియు ఎనిమిది నెలల పాప యూకే నుంచి ఈ నెల పదవ తారీఖు నాడు వాళ్ళు రావడం జరిగింది. ఆ వచ్చిన విషయం గురించి మరి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు లిస్టు పంపించడం జరిగింది. ఇమ్మీడియట్గా మెడికల్ టీమ్స్ను డిప్లాయ్ చేసి మరి వాళ్ళకు సంబంధించిన శాంపుల్స్ ఆర్టీఆర్పి ఆర్టీపీసీఆర్ టెస్ట్ కోసం హైదరాబాద్ ఐపీఎంకు పంపించడం జరిగింది. ఆ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్ ప్రకారం ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
యూకే నుంచి వచ్చిన ప్యాసింజర్స్ ఇద్దరు ఉన్నారు. మనకి స్టేట్ నుంచి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళని మేము కలిసి మాట్లాడి విధి విధానాలు, కోవిడ్ రూల్స్ని ఎలా పాటించాలి, ముందే మనకి వాళ్ళకి కూడా అవగాహన ఉంది, అది పాటించాలని చెప్పాము. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆర్టీపీసీఆర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి హైదరాబాద్కి పంపించాము. వాళ్ళు నెగటివ్ ఆల్రెడీ, వాళ్ళు గతంలో చేయించుకున్నారు. మళ్ళీ ఒకరు నైన్టీన్త్ రోజు వచ్చారు యూకే నుంచి హైదరాబాద్కి, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు. తర్వాత పోతే ఇంకొకరు వచ్చేసి థర్టీన్త్ రోజు వచ్చారు. వాళ్ళ దగ్గర మనం వాళ్ళ శాంపిల్స్ కలెక్ట్ చేసి వాళ్ళని ఇంట్లోనే స్వయం నియంత్రణ పద్ధతిలో ఇంట్లో కూడా ఒక క్వారంటైన్ నామ్స్ పాటించాలని చెప్పారు.